నాకు కిరికిరి మారు.
ఇప్పుడు మంచిగా వస్తుంది ఇట్లా చేస్తే.
हाँ, अब मगर लिक्विड पूरा बाहर चलेगा सारा।
అబ్దాల అబ్బా చేత అది పొట్టు తీసే దాంట్లో నుంచి.
बहुत बुआ आती है।
अरे पिनी लो ना, क्या बुआ?
ఇది గుర్తుంచుకోవాలి ఎప్పుడు ఇదే ప్రాసెస్ ఇక ఆయిల్కు.
ये भाई सर।
तो अट्टा डाला, अट्टा डाला, इन्हें लतीफ वो गिरता नहीं।
अरे
इन्हें अरे नीचे।
इसमें डालो जी भाई, इसमें डालो।
उसमें डाल। हाँ, और बना तू बना।
हाँ हाँ, वैसे डालो, आलू तो डालो।
మళ్ళీ
कुछ नहीं आता।
और सर ऐसा वीडियो बना रहा तो ऑफिशियली बना ला, तुम ग्लव्स पहना के करके तो जरा ऑफिशियल दिखता।
यहाँ कंपनी में ये बहुत होगा।
कवर डालो इधर घंटे
मुले साहब बोलता है ये क्या धंधा करते बैठे रे भाई बोलता।
अरे अपने कंपनी मारवाड़ी है बोलते हैं।
ये ले डाल इन्हें।
डाला और खीप ला।
వేప నూనె మొత్తం పోసేసి 1 లీటర్.
की जरूरत ही नहीं।
पहले ये बताओ जी, नीचे से ले सर।
रुको रुको।
अरे काला हो जा रहा। अरे गिर जाता है ना बस ये।
మెల్ల మెల్ల కింద పడుతుంది ఆయిల్.
महंगाई का सर ये।
महंगा है, 300 रुपये में लीटर।
तो तेरा
సార్ 4000 ఇస్తే పొద్దు ఇచ్చినాం 20 లీటర్ ఉంది.
ये मिक्स नहीं करते क्या अपन करना।
20 లీటర్ల.
మిక్స్ ఎట్లా చేయాలనేది చూపించడానికి ఇది అంతా.
ఇది మనం తయారు చేస్తే సార్.
ఎట్లా తయారు చేస్తావు? ఆయిల్ కాదు, ఆయిల్
आइले रे वो।
क्या क्या
ఉన్నది అది.
नहीं ये।
गाड़ी का ले।
इसका नीम का आयल है बोले तो।
हाँ तो नीम का अपन तैयार।
పత్తా కన్నా ఓ బీజ్ కా.
पत्ता का नहीं, बीज का है।
बीज का है वो, बीज रेडी कर।
निमोनिया का वरना सर।
ఉమ్,
अब उसको ढक्कन लगा के ऐसे हिलाना नहीं।
बहुत रहते अपना।
ఉమ్.
इसमें भी सर।
इसमें है और नीचे पेन दो कोई।
वो रहता छोड़ दो।
షేక్ చేయదాన్ని.
ढक्कन का है सर इसका रखो।
ये ले ले।
लाओ।
उसको भी सुरख है।
भैया ने जला दो जी।
क्या चला?
अट्ठे पिट्ठे बहुत हो गए इसमें। भागा जलेंगे जलता भी।
जला
వెళ్ళిపోయింది కదా ఇప్పుడు.
जलता
लगा के जल रहा था।
पानी गिरा।
ఉమ్,
जलता रहता है ना। कल नहीं गिरा बेटा, परसों गिरा।
गिरा जी पानी।
थोड़ा जला गिरा।
उसको गौस ढक्कन लगा के उसको भी हिलाना आप। उसको भी ढक्कन लगा के हिलाओ, वो ढक्कन उसका चाहिए।
ఉమ్. దానికి మూత పెట్టి దానికి కూడా ఊపాలి ఇప్పుడు 2 లీటర్ bottle కి.
ఊపితే అది అప్పుడు తెలిసిపోతుంది ఇక దాని లెక్క.
वो ढक्कन लगा दो जो पीला।
నువ్వు ఇప్పుడు ఎట్లా ఊపినా అట్లా ఊపేయి మంచిగా.
ఇలా ఊప.
ఆ, అంతే ఊపుడే.
ఇది ఆర్గానిక్ మందు.
ये वाला ढक्कन।
సార్ ఏ దానికి పని సార్ మొత్తం
అన్నిటికీ ఏ పంట కూడా కొట్టుకోవచ్చు ఇది.
कलर पूरे चेंज हो रहे।
ఎంతకి వస్తుంది సార్? ఒక ఎకరంకి వస్తుంది సార్ ఇది?
ये कुछ
ఒక పంపుకు 50 ml.
ఇది తయారు చేసిన మందు.
ఇప్పుడు దాన్ని ఇంకొక బాటిల్లో ఒక 50 ml తీసుకో. అది 100 ml, అది 50 ml తీసుకో, దాంట్లో సగం తీసుకో బస్. దాన్ని ఇప్పుడు ఇంతకుముందు ఒక bottle ఉండే కదా, దాంట్లో పోయి.
బాటలు ఇది.
तुम कहाँ
ఓ లతీఫ్,
అరే బాట జరా జరగా.
ए बड़ा जरा
अरे जला दिया क्या रे?
मैं खुशी बाजार रखे
तो करने का काम करो रे बोलते दूसरा काम करता है।
ఇప్పుడు దీంట్లో పోసి
ఇది గుడ్డు అయిపోయి నేను తయారు చేసిన ఆయిల్ 50 ml 1 acre sir.
దాంట్లో ఇప్పుడు 100 ml water పోయి ఇట్లా ముంచుకో డైరెక్ట్.
ముందు తీసుకోవడానికి 100 ml.
वो 100 का चाहिए, 100 का फुल भरो जी।
సౌకాన అది రెండు 200 ml వేసినా సరే. ఇంకొకటి ఒకటేం రెండేం
150 ml.
ఆరు తొడదాలు ఆరు తొడదాలు.
సార్ అది గుడ్డు బురుగు వస్తుంది. అది
ఇప్పుడు మూత పెట్టి షేక్ చేయి, మొత్తం వైట్ మిల్క్ లెక్క అయిపోతుంది అది. ఇక వైట్ కలర్ అవుతుంది దాని లెక్క. ఇంతకుముందు బ్రౌన్ ఉండే కదా, ఇది కొద్దిగా వైట్ వస్తుంది.
ఆ దోమ మారు ఇట్లా ఏం లేదు సార్, మందు కలిపితే ఇట్లా ఏం లేదు.
మళ్ళీ वो गिर जाएगा अलग धक्का लग के बढ़ जा।
ఇది గన్నా జ్యూస్ లెక్క అయిపోయింది సార్.
ఇంకా కొద్దిగా వాటర్ పోయి, ఇంకా కొద్దిగా వాటర్ పోసి షేక్ చేసి అయిపోయింది, రెడీ అయిపోయినట్టే అది.
ఒక పంపు కదా సార్ ఇది
ఒక పంపుకు మళ్ళీ షేక్ చేయి. అది ఒకటి ఆయిల్ తీసుకురా.
100 ml ఒక్క లీటర్కు 6 గుడ్లు వేయాలి.
సరిపోతుంది సార్ ఇంకా అయింది.
వైట్ అయిపోతుంది ఎట్లయినా.
అవును సార్.
ఇప్పుడు ఇది ప్యూర్ ఆయిల్, ఎగ్ కలపంది ఇది. కొద్దిగా పోయి ఒక 2-3 డ్రాప్స్ వేయి వాటర్లో,
జరండి చాలా.
మీదకి వచ్చేస్తుంది డైరెక్ట్. అది మనం స్ప్రే చేస్తే కూడా ఇది వేస్ట్ అయ్యేది, పంపులో తొడుకుతుంది, లేకుంటే స్ప్రే చేయరాదు.
వేస్ట్
ఇది మీద మీదనే ఉంటుంది మొత్తం.
చేరాలి చేరాలి.
ఇది
అది గుడ్డు కలిస్తే మిక్స్ అయింది.
ఎట్లే అంతా కరగదు సార్, నీళ్ళలో కరగదు అనుకోండి.
ఇది ఉడకపోసేసి నీళ్ళలో కరగదు ఆయిల్ డైరెక్ట్. మనం eggs కలపడం వల్ల ఏమవుతుంది అంటే కరిగిపోతుంది. ఇప్పుడు ఇది
జర
ఇది ఇప్పుడు కలిపినాం కదా, ఇది పోయి ఇప్పుడు అది పెట్టేసి పక్కకు పెట్టేసి దీంట్లో వాటర్ తీసుకో, వాటర్ తీసుకో.
కరిగిపోతుంది, ఎంత వస్తుంది కూడా ఇక.
కరిగిపోతుంది సార్.
డైరెక్ట్ మిక్స్ అయిపోతుంది. ఇది మనం స్ప్రే చేసుకుంటే పనిచేస్తుంది.
పనిచేస్తుంది.
ఈ గుడ్డు ఉండడం వల్ల దీంట్లో ఏంటంటే పురుగు, వేరే పురుగు వచ్చి గుడ్లు పెట్టదు. వేప నూనెతోటి బలం వస్తుంది, పురుగు తినది మన పంటకు. రెండు రకాలు పనిచేస్తుంది.
సార్, దోమ भी రాదు సార్?
దోమ కూడా రాదు, కంట్రోల్ అవుతుంది. మ్యాక్సిమం పురుగులు కంట్రోల్ అవుతాయి వేప నూనెతోటి.
మొత్తం చేంజ్ कर रहे क्यों?